పునః తతో విశ్వం
మిస్ అయితే ఏమన్నా ఇయ్యవు.
దేవి సరస్వతి వాజేర్వాజనేపతే శ్రీరామ్ శ్రీ మహాసరస్వతి నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం వివిధే భవరోగిణాం నిధయే సర్వవిజ్ఞానాం శ్రీరక్షాం గణానాం త్వా గణపతిం భవాగ్రమింక వినాముఖోస జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవేశసాదనం శ్రీ మహాగణాధిపతే నమః. దేవి
ప్రజాయమాన
.
కార్తీక దీప దీపం వెలిగించడం నిజంగా ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క టెంపుల్ శ్రీ మూలస్థానేశ్వర స్వామి టెంపుల్ పదకొండవ శతాబ్దం నాటిది. అప్పుడు ముక్కంటి రెడ్డి రాజులు యాక్చువల్గా ఈ యొక్క దేవాలయాన్ని యాక్చువల్గా డెవలప్ చేయడం జరిగింది. తర్వాత చోళరాజుల కాలంలో కూడా యాక్చువల్గా దీన్ని ఎంతో డెవలప్ చేశారు. నెల్లి చెట్టు కింద స్వామివారు ప్రత్యక్షం కావటం వల్ల యాక్చువల్గా దీన్ని నెల్లూరుని nellore అనే పేరు వచ్చిందని కూడా చరిత్ర తెలియజేస్తుంది. అలాంటి ఈ ఆలయంలో కార్తీక మాసం పొడవున మహిళలు ఎంతో భక్తి శక్తులతో దీపాన్ని వెలిగిస్తుంటారు. కార్తీక మాసం ప్రారంభంలో ధ్వజస్తంభానికి వెలిగించే ఈ ఆకాశ దీపం ఎంతో పవిత్రమైనది. ఈ దీపాన్ని చూసినా స్మరించుకున్నా ఎంతో పుణ్యమని మనం నమ్ముతాం. పితృదేవతకు ఈ దీపం మార్గం చూపిస్తుందని, సమాజంలోని అజ్ఞానపు చీకటాన్ని తొలగించి తొలగిస్తుందని, వెలుగునిస్తుందనే నమ్మకం యాక్చువల్గా ఈ యొక్క మాసంలో వెలిగించే ఈ దీపం ఉంటుందని నమ్ముతారు. అదేవిధంగా మహిళలు ఉపవాసం ఉండి కార్తీక మాసంలో నిత్యం ప్రతి సాయంత్రం దీప దీపారాధన చేయటం ఈ ముప్పై రోజులు యాక్చువల్గా జరుగుతుంది. ఇలాంటి ఈ యొక్క దీపాన్ని ఈ యొక్క మూలాపేట శివాలయంలో ఈ యొక్క దీపాన్ని వెలిగించే అదృష్టం నాకు కలిగినందుకు మరొకసారి nellore ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఆర్థికంగా అన్ని అన్ని విధాల నష్టపోయిన రాష్ట్రాన్ని గౌరవమైన ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల ముందుకు డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మాట్లాడతా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు షర్ని పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు మా నాన్నగారితో టీడీపీ కుటుంబంతో ఈరోజు మూలాపేట శివాలయంకి వచ్చామండి. మూలాపేట శివాలయం ప్రతిష్టత ప్రతి ఒక్కరికి తెలుసు, nellore ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎస్పెషలీ కార్తీక మాసంలో ప్రతిరోజు వచ్చి దీపం పెడితే మనం అనుకున్న కోరికలు తీరుతాయని బాగా నమ్ముతారు అండ్ ఖచ్చితంగా తీరుతాయి. కార్తీక మాసం కార్తీక మాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దండం పెట్టుకోండి అండ్ తప్పకుండా మీ అందరికీ మంచి జరుగుతుంది. మా నాన్నగారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. అండ్ మీరు ఎంతో కష్టపడి టీడీపీ పార్టీని గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా మీకు న్యాయమే చేస్తారు. నమస్తే.